జనసేన తరపున పోటీ చేసే ఎంపీ అభ్యర్థుల్లో ఒక అభ్యర్థిని జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ప్రకటించారు. కాకినాడ పార్లమెంటు స్థానం నుంచి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పోటీ చేస్తారని ప్రకటన చేశారాయన. మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో పిఠాపురం నియోజకవర్గ నేతలతో పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. ఈ సమావేశంలో కాకినాడ ఎంపీ అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ని ప్రకటించారాయన. టీ టైం ఉదయ్గా ఆయనకు మంచి గుర్తింపు ఉంది. ఉదయ్ తన కోసం ఎంతో త్యాగం చేశారని, ఆయన్ని భారీ మెజారిటీతో గెలిపించాలని కార్యకర్తలకు పవన్ కళ్యాణ్ విజ్ఞప్తి చేశారు. పవన్ కళ్యాణ్ ఉదయ్ పేరు చెప్పడంతో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన పేరు మారుమోగిపోతోంది. ఎవరు ఈ ఉదయ్ అని అందరూ తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. మరి కాకినాడ నుంచి జనసేన తరపున ఎంపీగా పోటీ చేస్తున్న తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి రియల్ స్టోరీ ఇప్పుడు తెలుసుకుందాం. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఆయన సొంత ఊరు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కడియం ప్రాంతం. పదో తరగతి వరకు కడియంలోనే చదువుకున్నారు. తర్వాత పుదుచ్చేరిలో ఇంటర్ పూర్తి చేశారు. హైదరాబాద్లోని టీఆర్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ పూర్తి చేశారు ఆయన. తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేశారు. దుబాయ్ వెళ్లి రెండు వేల పదమూడు వరకు ప్రముఖ IT కంపెనీల్లో ఉద్యోగాన్ని చేశారు. లక్షల రూపాయల జీతాన్ని ఎర్న్ చేశారు ఆయన. తర్వాత తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ రెండు వేల పదిహేనులో ఉద్యోగం మానేసి ఇండియాకు తిరిగి వచ్చారు. ఏదైనా కొత్తగా వ్యాపారం చేయాలని భావించారు ఆయన. అందరూ చేసే వ్యాపారాలు కాకుండా యూనిక్గా ఉండాలని భావించి టీ బిజినెస్ స్టార్ట్ చేశారు. ఉదయ్ శ్రీనివాస్ రెండు వేల పదహారులో మొదటి tea time అవుట్లెట్ను ప్రారంభించారు. తన మొదటి అవుట్లెట్ను ఐదు లక్షల రూపాయలతో ఏపీలోని రాజమండ్రిలో నూట యాభై చదరపు అడుగుల స్థలంలో రెండు వేల పదహారులో ప్రారంభించారు. అదే ఏడాదిలో పూర్తిగా సక్సెస్ అయింది. వంద అవుట్లెట్లు ప్రారంభించారు. రెండు కోట్ల టర్నోవర్ని చేరుకున్నారు. ఇప్పుడు దేశమంతటా ఆ కంపెనీ పేరు మారుమోగిపోతోంది. ఉదయ్ కేవలం ముగ్గురు వ్యక్తులతో మొదటి అవుట్లెట్ను ప్రారంభించారు. ఇప్పుడు నలభై ఐదు మంది ఉద్యోగులు tea time కోసం పనిచేస్తున్నారు. నెలకు Uday Srinivas tea time outlet ద్వారా సుమారు ముప్పై కోట్లకు పైగానే టర్నోవర్ ఉంటుంది. ఏడాదికి నాలుగు వందల కోట్లకు పైగా టర్నోవర్ చేస్తుందని తెలుస్తోంది. ప్రస్తుతం నలభై ఐదు మంది ఉద్యోగులతో వివిధ అవుట్లెట్లకు ముడి పదార్థాలు, సోర్సింగ్, రా మెటీరియల్ను సరఫరా చేస్తున్నారు. సో కంపెనీ తరపున మార్కెటింగ్, ఇతర అంశాలు కూడా దగ్గరుండి ఆయనే చూసుకుంటారు. అందుకే ఇంత సక్సెస్ అయ్యారు ఆయన. హైదరాబాద్లోని బంజారా హిల్స్లో హెడ్ ఆఫీస్ ఉంది. ఒక్క హైదరాబాద్లోనే రెండు వందల ఎనభై tea time అవుట్లెట్లు ఉన్నాయి. ఇప్పుడు మొత్తం పదిహేడు రాష్ట్రాల్లో సుమారు మూడు వేలకు పైగా tea time అవుట్లెట్లు ఉన్నాయి. దేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న టీ చైన్లో ఒకటిగా tea time అవుట్లెట్ పేరు సంపాదించుకుంది. కాశీ నుంచి కన్యాకుమారి వరకు పదిహేడు రాష్ట్రాల్లో మూడు వేల tea time అవుట్లెట్లను తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ అవుట్లెట్ల ద్వారా సుమారు పదివేలకు పైగా ఉపాధి అవకాశాలు కల్పించారు. దేశవ్యాప్తంగా ఎనిమిది వందల మంది పారిశ్రామికవేత్తలను తయారు చేశారు. ఇకపోతే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ భార్య బకుల్, ఆమె ఆయుర్వేద వైద్యురాలుగా ఉన్నారు. ఈ దంపతులకి అన్య అనే కుమార్తె కూడా ఉంది. ఉదయ్ శ్రీనివాస్కు మొదటి నుంచి పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం. జనసేన పార్టీ స్థాపించిన నాటి నుంచి పవన్కు ఉదయ్ మద్దతుగా నిలిచారు. కొన్ని నెలల క్రితం పవన్ కళ్యాణ్ చేపట్టిన వారాహి యాత్రకు వాహనాలు ఆయనే సమకూర్చారనే వార్తలు వినిపించాయి. పవన్కి ఇచ్చిన వారాహి వాహనం ఇప్పటికీ ఉదయ్ శ్రీనివాస్ పేరుని రిజిస్టర్ అయి ఉందని చెబుతూ ఉంటారు అభిమానులు. ఇక ఆయన ఆస్తి సుమారు యాభై కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు.
మంచి వ్యక్తిగా, సమాజంపై అవగాహన ఉన్న వ్యక్తిగా ఎంతో పేరు సంపాదించుకున్నారాయన. చారిటీతో కూడా ఎంతో మందికి సహాయం చేస్తున్నారు. ఉచితంగా చదువు చెప్పించడం, వృద్ధులకి సహాయం అందించడం, ఆపరేషన్లు చేయించడం, ఇలా తనకు తోచిన సేవా మార్గంలో ముందుకు వెళ్తున్నారు. తాజాగా ఆయన కాకినాడ నుంచి ఎంపీగా బరిలో దిగుతున్నారు జనసేన పార్టీ తరపున. ప్రస్తుతం పిఠాపురం ఇన్ఛార్జిగా ఉన్న ఉదయ్ శ్రీనివాస్ను కాకినాడ లోక్సభ అభ్యర్థిగా ప్రకటించారు జనసేనాని. కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కి అందరి మద్దతు ఇవ్వాలని, ఆయన గెలుపుకి సహకరించాలని పవన్ కళ్యాణ్ కూడా కోరారు. మరి మీ అభిప్రాయం ప్రకారం వైసీపీ తరపున పోటీ చేస్తున్న చలమలశెట్టి సునీల్, ఇటు జనసేన తరపున పోటీ చేస్తున్న ఉదయ్, వీరిద్దరిలో గెలుపు ఎవరికి ఉంటుందని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.